జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీజనం భద్రం మృత్యుమృత్యునమామ్యహం. చక్షుషే జగతాం కర్మ సాక్షినే తేజసాం నిదే మూర్తిత్రయ స్వరూపాయ మార్తండాయ నమో నమః. సర్వ జగములకు చక్షు వంటి వాడును, సర్వ కర్మలకు సాక్షియును, తేజస్సులకు నిధియును, మూర్తిత్రయ స్వరూపుడును అగు మార్తాండునికి అనగా సూర్య భగవానికి నమస్కారం. కలో పరాశరి హోర ప్రత్యక్ష వరదర్శిని తదుక్త రీత్యానుమేయం జన్మకాల శుభాధికం. కలియుగమునందు పరాశర హోర ప్రత్యక్ష వర దర్శిని అని పెద్దల మతం. కనుక ఈ పరాశర హోరయందు చెప్పబడిన పద్ధతిలో జన్మకాలం బట్టి శుభాశుభ ఫలితాలను నేను ఇప్పుడు మీకు చెప్తూ ఉన్నాను. మన ఇప్పుడు ఈ వీడియోలో మిథున రాశి వారి యొక్క ఫలితాలను తెలుసుకుందాం. మిథున రాశి వారికి పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు రవి శుభ ఫలితాలను కలిగేస్తాడు. అనారోగ్యము, అశుభ ఫలితాలను కలిగజేస్తాడు. అనారోగ్యం, ఉదర సంబంధమైన వ్యాధులు, మానసికమైన ఒత్తిడి, చికాకులు, ఖర్చులు, అగౌరవం, బంధువుల వలన కష్టాలు కలుగుతాయి. కుటుంబంలో అనారోగ్యము, ప్రయాణాల్లో నష్టాలు, వైవాహిక సంబంధమైన అశాంతి అనేది ఉంటుంది. మృగశిర నక్షత్ర జాతకులకు మాత్రము పద్దెనిమిది మార్చి నుండి ముప్పై ఒకటి మార్చి వరకు శుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతి, కుటుంబ సౌఖ్యము, రాజగౌరవము, ఇంట్లో శుభకార్యాలు, మృష్టాన్న భోజనం, అన్ని విధాలైన అభివృద్ధి అనేది కలుగుతుంది. మిగిలిన నక్షత్రాల వారికి మాత్రము అశుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మిథున రాశి వారికి కుజుడు చెడు ఫలితాలనే కలిగజేస్తాడు. అవి ఖర్చులు, నష్టాలు, అగ్ని ప్రమాదాలు, విష ప్రయోగాలు, రక్త సంబంధమైన వ్యాధులు, ఆయుధాల వలన గాయాలు, అనారోగ్యం గురించి ఖర్చులు చేయడం, మానసికమైన చింతలు, విద్యా విషయాలు ఆటంకాలు లాంటివి జరుగుతాయి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు ఈ మిథున రాశి వారికి శుభ ఫలితాలను కలిగజేస్తాడు. అవి ఏంటంటే కుటుంబ సౌఖ్యము, ఆస్తుల సంపాదన, విద్యా సంబంధమైన విషయాల్లో విజయాన్ని సాధిస్తారు. వాహన, గృహ, ఆర్థిక లాభాలు ఉంటాయి. వృత్తి వ్యాపారంలో లాభాలుంటాయి. ధనము, ఆభరణాలు సంపాదిస్తారు. సర్వ కార్యాలలో కూడా విజయాన్ని సాధిస్తారు. జన సహకారం అనేది వీరికి లభిస్తూ ఉంటుంది. తర్వాత గురుడు యొక్క ఫలితాలు.
గురుడు ఈ రాశి వారికి శుభ ఫలితాలనే ఇస్తాడు. శుభకార్యాలు జరుగుతాయి. అన్ని కార్యాలలో విజయాన్ని సాధిస్తారు. విద్యా విజ్ఞాన ప్రాప్తి, సాంఘిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. పుత్రపౌత్రాభివృద్ధి జరుగుతుంది. సంతాన వృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. నివాసంలో మార్పులుంటాయి. మతాధికారులతో సమావేశాలు అనేవి జరుగుతాయి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. శుక్రుడు కూడా ఈ రాశి వారికి శుభ ఫలదాత. అంటే మామూలుగా ఎక్కువ స్థానాల్లో శుక్రుడు శుభ ఫలితాలనే ఇస్తాడు. వివాహము, గృహము, విలాసవంతమైన భోజనం లభిస్తుంది. సంపదలు పెరుగుతాయి. ధనాన్ని ఎక్కువగా సంపాదిస్తారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. సుఖవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. సుఖవంతమైన ప్రయాణాలు చేస్తారు. జన జన సహకారం అనేది లభిస్తుంది. ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. ఆభరణాల ప్రాప్తి కలుగుతుంది. అధికారుల యొక్క ఆదరణ లభిస్తుంది. విలాసవంతమైన వస్తువులను కూడా వీరు సంపాదిస్తారు. లాభకరమైన విదేశీ ప్రయాణాలు కూడా వీరు చేస్తారు. తర్వాత శని యొక్క ఫలితాలు. మిథున రాశి వారికి శని శుభఫలదాత. వృత్తి ఉద్యోగాదులలో అభివృద్ధి, వ్యాపారంలో విజయము, కుటుంబ సౌఖ్యము, అనుకోకుండా డబ్బులు రావడం, పితృభాగ్యం అనేది కలిసి వస్తుంది. తర్వాత రాహు యొక్క ఫలితాలు. ఈ రాహువు పదహారో తారీఖు వరకు ఈ రాశి వారికి రాహువు శుభ ఫలితాలని కలిగజేస్తాడు. కుటుంబ సౌఖ్యము, వ్యాపారంలో లాభాలుంటాయి. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నతి, సేవకుల సహాయకారం లభిస్తుంది. పట్టుదలతో అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తారు. చింతల నుండి విముక్తి అనేది లభిస్తుంది. సోదరుల యొక్క సహాయం ద్వారా, అంటే సోదరుల ద్వారా లాభాన్ని పొందుతూ ఉంటారు. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. కేతువు వల్ల ఈ రాశి వారికి చెడు ఫలితాలే కలుగుతాయి. అవేంటంటే వ్యయము, ఖర్చులు కావడం, అనారోగ్యము, బంధనము, కొంచెం భక్తి భావన అనేది చాలా పెరుగుతుంది. పవిత్రమైన ప్రదేశాల కంటే తీర్థయాత్రలు తిరుపతి, శ్రీకాళహస్తి, యాదగిరిగుట్ట లాంటి పవిత్రమైన స్థలాలకు వీళ్ళు ప్రయాణాలు చేస్తారు. వాటికి ఎక్కువగా డబ్బులు ఖర్చు చేస్తుంటారు. కొంచెం కుటుంబ సౌఖ్యం అనేది ఉంటుంది. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు వంటి మిశ్రమ ఫలితాలు ఈ జాతకులు పొందే అవకాశం అనేది ఉంది. జై శ్రీమన్నారాయణ. ఆదాయం తక్కువగా ఉండడం వల్ల అప్పులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. అధిక వ్యయం, రోగము, భార్యతో తగాదాలు ఏర్పడతాయి. బదిలీలు అంటే ట్రాన్స్ఫర్లు, అనారోగ్య సమస్యలు అనేవి వీరికి బాధించే అవకాశం అనేది ఉంది. తర్వాత రాహు యొక్క ఫలితాలు. మీనరాశిలోని పూర్వాభాద్ర నక్షత్రం వారికి రాహు యొక్క సంచారం వల్ల వాళ్ళు పట్టుదలతో అతి శ్రమతో అనుకున్న పనులన్నీ కూడా సాధిస్తారు. ఉద్యోగ స్థలంలో పై అధికార యొక్క మన్ననలను పొందుతారు. వ్యాపారం చేసేవాడికి కూడా మంచి లాభాలు కలుగుతాయి. అన్ని రకాల కార్యక్రమాల్లో విజయాన్ని సాధిస్తారు. దాని తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రకులకు మాత్రం చేసే వృత్త పనులలో ఒత్తిడి అనేక ఉంటుంది. మానసిక మానసిక చింతనలు ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు అనేవి ఎక్కువగా ఉంటాయి. బాధలు, దుఃఖాలు, శత్రు విచారం ఎక్కువగా ఉంటుంది. శత్రువుల వల్ల బాధలు ఎక్కువ ఉంటాయి. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆ రోగాలు ఉంటాయి. ఆ రోగాల బారిన పడుతూ ఉంటారు. ఉద్యోగ పతనం అనేది కూడా ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆ కోర్టు కేసులలోనూ ఇంకా ఏదన్నా తగాదాల్లో ఓటమి అనేది చవి చూసే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే వీరికి అంటే ఇందులో ఉన్న ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి, రేవతి నక్షత్రం వారికి ఇవన్నీ కూడా పదిహేనో తారీఖు వరకే, పదిహేను మార్చి వరకే జరుగుతాయి. దాని తర్వాత కూడా పదహారు మార్చి ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి మార్చి ఇరవై ఇరవై రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా రాహువు వీరికి కొంచెం ఇబ్బందులనే కలుగజేస్తాడంటే దుఃఖ ప్రయాణాలు చేయడం, అంటే కష్టతరమైన ప్రయాణాలు చేయడం, ప్రయాణాల్లో కూడా వ్యాపార మూలకంగా ప్రయాణాలు చేసినా కూడా లాభం లేకపోవడం, కోర్టు వ్యవహారాల్లో విజయాన్ని సాధి అంటే ఓటమి పాలు కావడం, ఇతరుల యొక్క సహాయ సహకారాలు లభించకపోవడం, ఎంత ప్రయత్నించినా ఎంత కష్టపడ్డా కూడా అనుకున్న పనులు జరగకపోవడం, అంటే అతి తక్కువగా లాభం ఉంటుంది. ఎక్కువ కష్టపడ్డా కూడా తక్కువగా లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. ఇంటా బయట కూడా గొడవలు జరగడం లాంటివి జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత కేతు యొక్క ఫలితాలు. కేతు మీనరాశి వారికి అయితే కన్యారాశిలో ఉత్తర నక్షత్రంలో కేతు యొక్క సంచారం అనేది జరుగుతుంది. జరగడం వల్ల మీనరాశి వారికి శుభ ఫలితాలే కలుగుతాయి. అంటే సుఖమైన జీవితం కలుగుతుంది. భక్తి ప్రవృత్తులు అనేవి ఎక్కువగా పెరుగుతాయి. తీర్థయాత్రలు బాగా చేస్తారు. పుణ్యకార్యాలకే డబ్బులు బాగా ఖర్చు చేస్తారు. కలత్ర సౌఖ్యం అనేది ఉంటుంది. వివాహ సౌఖ్యం అని ఉంటుంది. సంతోషం అనేది వెలువరిస్తుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. కొన్ని కార్యాలలో విజయాన్ని సంపాదిస్తారు. ఉద్యోగ స్థానంలో కొంచెం శ్రద్ధ అనేది కొంచెం వహించాలి. కొంచెం అధికారులతో కొంచెం గొడవలు కూడా జరిగే అవకాశం అనేది ఉంది. కేతు యొక్క అనుగ్రహానికై ప్రతి బుధవారం కూడా గణపతికి గరికతోటి అర్చన చేసుకున్నట్టయితే కేతు యొక్క అనుగ్రహానికి పాల్గొని అనుగ్రహానికి మనం కేతు యొక్క అనుగ్రహాన్ని మనం పొందడం అనేది జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.